సిద్దిపేట జిల్లా మర్కూక్ మండల ఎంఆర్ఓ కార్యాలయంలో కర్కపట్ల గ్రామ మత్తడి మైసమ్మ దేవాలయం స్థలం వివాదం గురించి గ్రామస్తులు, టీజీఐఐసి జోనల్ అధికారులు, జోడాస్ కంపెనీ అధికారులు, రెవెన్యూ అధికారులు, పోలీస్ అధికారులు, అఖిలపక్షం నేతలతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఏసీపీ పురుషోత్తం రెడ్డి మాట్లాడుతూ, కర్కపట్ల గ్రామ మత్తడి మైసమ్మ దేవాలయం స్థలం సున్నితమైన అంశమని, రెవెన్యూ అధికారులతో, జోడాస్ కంపెనీ అధికారులతో, గ్రామస్తులతో చర్చలు జరిపామని, కొద్ది రోజుల్లో సమస్య పరిష్కారమవుతుందని, గ్రామస్తులు సమన్వయం పాటించాలని సూచించారు. అనంతరం బీజేపీ సీనియర్ నాయకులు దారం గురువారెడ్డి, కర్కపట్ల గ్రామ మాజీ సర్పంచ్ సుగుణాకర్ రెడ్డిలు మాట్లాడుతూ, కర్కపట్ల మత్తడి మైసమ్మ దేవాలయం స్థలాన్ని యథావిధిగా కేటాయించాలని కంపెనీ యాజమాన్యానికి విన్నవించడం జరిగిందని తెలిపారు. గ్రామస్తులు దేవాలయానికి 2 ఎకరాల నుండి ఎకరం ఇవ్వమని అడగటం కంపెనీ వాళ్లు ఆలోచించాలని, దేవాలయం ఎదురుగా ఉన్న ఖాళీ స్థలాన్ని కానీ దేవాలయ సమీపంలోని ఇతర ఖాళీ స్థలాన్ని కేటాయించాలని వారు కోరారు. ఒకవేళ రెవెన్యూ అధికారులు కానీ ఇండస్ట్రియల్ జోనల్ అధికారులు కానీ గ్రామస్తుల కోరికను కాదని తొందరపడి నిర్మాణాలు చేయరాదని కోరారు.
ఈరోజు మర్కుక్ మన సిద్దిపేట కమిషనరేట్లోని మర్కుక్ పోలీస్ స్టేషన్ పరిధిలో గల ఈ యొక్క కర్కపట్ల విలేజ్లో జోడాస్ టీజీఐఐసి వాళ్ళది జోడాస్ కంపెనీకి ల్యాండ్ అలాట్ చేశారు. అక్కడ మత్తడి మైసమ్మ టెంపుల్ ఉంది, దాని గురించి అని చెప్పి విలేజర్స్ మాకు ఎక్కువ ల్యాండ్ కావాలి దాని కొరకు అని చెప్పి ఆబ్జెక్షన్ చేస్తున్నారు. దాని విషయమై టీజీఐఐసి జోనల్ మేనేజర్ గారు, మర్కుక్ ఎంఆర్ఓ గారు, మిగిలిన ఇతర అధికారులు ఈ యొక్క విలేజర్స్ అందరితోటి మనం ఎంఆర్ఓ ఆఫీస్లో మీటింగ్ పెట్టడం జరిగింది. దీనిపైన ఎండి గారితో మాట్లాడిన తర్వాత ఈ 4-5 డేస్లో డిసిషన్ తీసుకుంటారని చెప్పి వాళ్ళు తెలియజేయడం జరిగింది. సో ఇదే విషయం మనం పబ్లిక్ తోటి డిస్కస్ చేసి టైం బీయింగ్ దీన్ని ఒక 3-4 డేస్ కొరకు అని చెప్పి పెండింగ్ పెట్టడం జరిగింది.
2006లో ఏపీఐఐసీ ఫస్ట్ అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో గీతారెడ్డి ముఖ్య మా భారీ పరిశ్రమ శాఖ మంత్రి ఉన్నప్పుడు ఇక్కడ పీపీ ల్యాండ్ ఎక్కువ ఉంది కాబట్టి అని చెప్పి ఇక్కడ ఇండస్ట్రీ వచ్చింది మెయిన్గా రావడం. దాంతోపాటు 521 ఎకరము పీపీ ల్యాండ్ తీసుకుంటూ 100 ఎకరాలు సరౌండింగ్ ఏరియా పట్టా ల్యాండ్ తీసుకుంటూ 11 పట్టాలు తీసుకుంటూ తీసుకున్న తర్వాత వీళ్ళు ఏంటంటే వీళ్ళు తీసేటప్పుడు మాకు అప్పుడు ఐడియా లేదు. ఈ రెవెన్యూ వాళ్ళు కూడా మాకు గుడి ఉంది, మరి ఏం సంగతి, మరి మీకు ఏమైనా స్థలం కావాలని అడగలేదు. అయితే నేను 15లో, నేను 13లో సర్పంచ్ అయినప్పుడు 15లో వాళ్ళు లెవెల్ చేసినప్పుడు నేను అక్కడ పోయి నేను అబ్జెక్షన్ చేసిన. ఎందుకంటే మత్తడి మైసమ్మ నీళ్ళు ఖచ్చితంగా పోవాలి కాబట్టి మరి మీరు లెవెల్ చేసి మీరు తీసుకున్నట్టు ఏం సంగతి అంటే మధ్యలో బ్రిడ్జ్ కడతాం, అటు ఇటు బిల్డింగ్ కడతామని చెప్పింది ఫస్ట్లో. ఆ రకం ఓవరాల్గా చెప్పుకుంటూ వస్తుంది, మేము దాన్ని నమ్ముకుంటూ వచ్చాం. తర్వాత మొన్న సంవత్సరాల క్రితము జోనల్ మేనేజర్ వేరే ఆమె ఉండే, మాధవి మేడం ఉండే. అడిగితే ఆమె ఏమన్నది, స్టేట్కి చెట్టు దగ్గర స్టేట్కి తీసుకుని ఎక్కడ పొలం వరకు అక్కడ రోడ్ వేస్తారని చెప్పి చెప్పిండ్రు. అదేమైంది, వీళ్ళు కంపెనీ వాళ్ళకు అలర్ట్ చేసి అయిపోయింది. నాలా కూడా డిస్టర్బ్ చేయొద్దు, మత్తడి మైసమ్మ ముందుకే పోవాలి. ఫస్ట్ ప్లాన్ పైనుంచి ఉంది. తర్వాత ఏంటంటే వాళ్ళు ఏదో ఆర్ఎండ్బి వాళ్ళట డబ్బులు డిమాండ్ చేసిన చెప్పి చుట్టూ తిప్పుకొచ్చి గుడి దగ్గర మొత్తము డ్యామేజ్ చేసిండ్రు. మొత్తం దాన్ని విలువ లేకుండా చేసిండ్రు. డౌన్ చేసేసి మొత్తము నాలా కట్టి దాన్ని విలువ లేకుండా చేసిండ్రు. మాకేందంటే మాకు ఇక్కడ పొలం కావాలని ఇప్పుడు మొన్నటి వరకు మేము ఫైట్ చేస్తున్నాము అక్కడనే కావాలని. మొన్న సీఏ గారి దగ్గర కూర్చున్నప్పుడు ఐలా కమిషనర్ గారు వచ్చిండ్రు. వచ్చిన తర్వాత మాట్లాడుకుంటా మీరు సరే గుడి అయినప్పుడు అక్కడ మొక్కులు ఉంటాయి, తర్వాత మనం పక్క పోయి దావా చేసుకునేది అక్కడనే కావాలని ఏమంది కేటాయించినట్టే సరే సార్ నియరెస్ట్ ఉంటే మేము దాన్ని కూడా అడ్జస్ట్ అవుతామని చెప్పి పోలీస్ స్టేషన్ మేము మాట్లాడడం జరిగింది. అక్కడి నుంచి టీజీ ఆఫీస్
ఇవాళ కర్కపట్ల విలేజ్ సంబంధించిన తెలంగాణ గవర్నమెంట్ ఏదైతే ఇండస్ట్రియల్ జోన్ కోసము అక్వైర్ చేసిన ల్యాండ్ ఉందో 621 ఎకరాలు, మొత్తం ఒక 100 ఎకరాలు పట్టా ల్యాండ్, 521 ఎకరాలు రకరకాల అసైన్మెంట్లు, గవర్నమెంట్ ల్యాండ్లు రైతుల దగ్గర అక్వైర్ చేసిన విషయం గత 11 సంవత్సరాల క్రితం మొదలుపెట్టిన ఎక్సర్సైజు, 2006 నుంచి మొదలుపెట్టిన ఎక్సర్సైజు రకరకాల ఇష్యూస్ తోటి దాన్ని ఎన్నోసార్లు మ్యాప్ డిజైన్లు మార్చి, పర్మిషన్లు మార్చి ప్రైవేట్ వాళ్ళకి అమ్ముకుంటా రకరకాలుగా అది అవకతవకలు జరిగినాయి. విలేజర్స్ అందరూ చాలా ఓపికతోటి ఉన్నారు. ఒకటే ఒక చిన్న ఇష్యూ ఏంటంటే ఆ గ్రామస్తులందరూ కులదైవంగా నమ్మే అమ్మవారి ఆలయం అక్కడ ఉంది. పోచమ్మన మత్తడి మైసమ్మ. ఎందుకంటే మత్తడి మైసమ్మ ఎందుకంటే అక్కడి నుంచి ఆ చెరువులకు పోయే కాలువ గుడి ముందు నుంచే పోతుంది. బాగా అందరికి నమ్మకం, చాలా శక్తివంతమైన అమ్మవారి ఆలయం అది. ఆ ఆలయానికి సంబంధించిన అయితే గుడిని అక్కడ 2 ఎకరాలు ఉంటుందని గ్రామస్తులు ఇంతకుముందు వాడుకునే వాళ్ళు. మొత్తం ఈ 621 ఎకరాల్లో ఈ 2 ఎకరాల విషయంలో టీజీఐఐసీ వాళ్ళు గ్రామస్తుల కోరికను కాదని ప్రైవేట్ ఇండస్ట్రియలిస్టు కట్టబెడితే విలేజర్స్ అందరూ ఒకటే గొడవ చేసి ఇన్ని రోజుల నుంచి అక్కడ ఇష్యూ జరుగుతుంటే ఇవాళ స్థానికంగా ఉన్న ఎంఆర్ఓ గారు, ఎంఆర్ఓ ఆఫీస్లో కార్యాలయంలో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏసీపీ గారు, తర్వాత టీజీఐఐసీకి అఫీషియల్స్, zonal manager, madam పేరు zonal Anuradha madam, తర్వాత ఐలాకి సంబంధించిన వాళ్ళు, concern department stake holders అందరూ కూర్చొని ఇవాళ విలేజెస్ పెద్ద
zonal manager Anuradha, ఐలా commissioner Vinay Kumar.
మా కులదైవం అసలు మత్తడి మైసమ్మ టెంపుల్ చాలా పురాతన టెంపుల్ అది. మా ఊర్లో ప్రతి కార్తీక పౌర్ణమి నాడు దాదాపు ఒక 500 కుటుంబాలు అక్కడ వచ్చి అంతా బోనాలు కానీ అవన్నీ చేయడం జరుగుతుంది. ప్రతిసారి మేము ఒక 10-15 సంవత్సరాల నుంచి టీఐఎస్ఎస్ వాళ్ళు 2006లో తీసుకున్నారు. అప్పటి నుంచి రెవెన్యూ వాళ్ళు తీసుకున్నారు, మాకు తెలియదు. కాబట్టి ఏంటంటే మేము 2 ఎకరాలు డిమాండ్ చేసినాం. అక్కడ 2 ఎకరాల నుంచి ఇప్పుడు ఎకరం వరకు అందరం వాళ్ళకి కంపెనీ వాళ్ళకి ఇబ్బంది పెట్టొద్దని చెప్పేసి ఎకరం వరకు మేము ఒప్పుకోవడం జరిగింది. అదేవిధంగా ఏంటంటే ముఖ్యంగా పోలీస్ వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళు కంపెనీ వాళ్ళు చాలామంది ఇట్లా తీసుకొచ్చి బెదిరిద్దామని చెప్పేసి ఆలోచనలతో వాళ్ళు మీరు చేసుకోండి అని చెప్పేసి చెప్పారు. ఎన్ని కేసులు పెట్టినా మా విలేజ్లో మేము భయపడే ప్రసక్తి లేదు.
ఖచ్చితంగా దానికి జైలుకు పోవడానికి సిద్ధంగా ఉన్నాము. ఎన్ని కేసులైనా మేము రెడీగా ఉన్నాము. ఎందుకంటే మేము సొంతంగా మా లబ్ధి కోసం పొందడానికి కాదు అది, ఖచ్చితంగా ఊరు కోసం అది. కాబట్టి దయచేసి దానికోసం ఆలోచించి గవర్నమెంట్ వాళ్ళు, టీఐసీసీ వాళ్ళు ఆలోచించి నిర్ణయం తీసుకొని సామరస్యంగా మాకు ఒక ఎకరం ఇస్తే ఒప్పుకోవడం అని దీని ముఖంగా తెలియజేయడం జరుగుతుంది.